నమస్తే, welcome to A V news. Warangal జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో శనివారం స్వయం స్వపరిపాలనా దినోత్సవం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాలలో చదివే విద్యార్థులు ప్రధానోపాధ్యాయులుగా, డీఈఓగా, ఆర్జేడీగా, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా వ్యవహరించి చక్కటి ప్రదర్శన చేశారు. డీఈఓగా మాడుగుల అభిరామ్, పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా మాలోతు యాకూబ్, ఆర్జేడీగా టి అశ్రిత, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా చరణ్ తేజ్, రాజేశ్వర్, ధనుష, హిమాన్షు, ఎల్ వెంకన్న, మూడు అఖిల్, బానోతు ఉదయశ్రీ, బి దివ్య, బి బాబు, మణికంఠ మొదలగు ముప్పై ఐదు మంది విద్యార్థులు ఉపాధ్యాయులుగా వారి వారి విధులను సక్రమంగా వ్యవహరించారని, ఈ కార్యక్రమం వల్ల విద్యార్థులు పాఠశాల పరిపాలన విధానాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుంటారని, ఇది వారి జీవితంలో మరపురాని రోజుగా నిలిచిపోతుందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు పాక రమేష్ బాబు తెలిపారు. పాఠశాల పరిపాలన మరియు బోధనలో ఉత్తమంగా రాణించిన విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ బహుమతులను అందజేశారు. కార్యక్రమానికి కోఆర్డినేటర్గా పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు కె శ్రీధర్ మరియు న్యాయ నిర్ణేతలుగా ఏ మనోహర్, టి శాంతి కిరణ్, వి పరశురాములు, రాధాకృష్ణ కుమారి, డి రవికుమార్, ఏ వెంకన్న, రేఖ రమేష్ బాబు, రాజ్యలక్ష్మి మొదలగు వారు వ్యవహరించారు.
కాదు, అవసరం అంటే ఏంటిది అర్థం చెప్పాలి ఎవరైనా లేచి. వలస కూలి అంటే ఏంటిది? వలస కూలీకి పారమైన మరియు పారటినము చిత్రం చాలు. నేను ప్రశ్న చేసిన ఎవరైనా లేచి చెప్పాలి ప్లీజ్. ఎవరైనా గర్ల్స్ అయినా బాయ్స్ అయినా. మీకు రాకపోతే నేను చెప్పాలా? మరి చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి. నమస్కారం. నేను జెడ్పిహెచ్ఎస్ పర్వతగిరి హెడ్ మాస్టర్ను. ఈరోజు we are celebrating Self Government Day in our school. Through this program, the students will know the responsibilities of teachers and atmosphere of the school. అంటే ఒక పదవిని ఇచ్చినప్పుడు అధికారం ఇచ్చి చూడాలి అయ్యగారి అసలు దర్పణం లాగా. ఈరోజు ఒక్కొక్క టీచర్ బాధ్యత, హెడ్ మాస్టర్ బాధ్యత, ఒక అడ్మినిస్ట్రేషన్, పాఠశాల అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉంటుందని పిల్లలకి ఇచ్చేసి అడ్మినిస్ట్రేషన్లో ఉన్నటువంటి సాధక బాధకాలను, కష్టాలను వాళ్ళు తెలుసుకోవడానికి గాను ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పిల్లలు హెడ్ మాస్టర్గా యాకూబ్ చాలా చక్కగా చేశాడని నేను భావిస్తున్నాను. అలాగే డిఓగా మాడుగుల రాజు, స్రవంతి డిప్యూటీఓగా పిల్లలు చాలా చక్కగా ఆ, తన తన పాత్రలో ఒదిగిపోయి ఆ, నన్నైతే హెడ్ మాస్టర్ కొద్దిగా మైమర్పించే విధంగా నా పాత్రను చేయడం జరిగింది. I'm very happy to say that. Thank you all.
Maruti Yakub. ఈరోజు జెడ్పిహెచ్ఎస్ పర్వతగిరి పాఠశాలలో నిర్వహించిన స్వయం పరిపాలనా దినోత్సవంలో నేను హెచ్ఎంగా పనిచేశాను. ఈరోజు నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకనగా మా యొక్క గురువు గారి కష్టాలు, విధులను తెలుసుకున్నాను. నేను భావించినట్లుగా నేను కూడా మా సార్ లాగానే ఒక పైకి పెద్ద ఉద్యోగ ఉద్యోగం చేసి మళ్ళీ వస్తాను అని చెబుతున్నాను. నాకు ఈరోజు చాలా గౌరవ గర్వంగా ఉంది. ఎందుకనగా నేను హెచ్ఎంగా పాఠశాల జెడ్పిహెచ్ఎస్ పర్వతగిరి పాఠశాలలో పనిచేశాను కాబట్టి.
I am worked as D E O in uh, today's celebration Self Government Day in Parvatagiri. I was uh, surprised in the day this occasion and I was full enjoyed in the D E O job. నేను ఈరోజు తెలుసుకున్నది ఏంటంటే, డిఈఓ అనేది ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది బాగా నేను తెలుసుకున్నాను. నేను దీన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక గొప్ప జాబు ఇలా ట్రై చేస్తానని ఆశిస్తున్నాను.